నమస్తే ఫ్రెండ్స్, NH 65 Mumbai highway. ఈ హైవేకి ఆనుకొని మనకు ఎకరా 2 గుంటల భూమి అమ్మకానికి ఉంది. మీరు చూడొచ్చు. Hello friends, welcome to my channel GS property. మనం ఈరోజు జహీరాబాద్ NH 65 Mumbai highway ఫేసింగ్లోనే ఎకరా 2 గుంటల భూమి చూడడానికి వచ్చాము. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఇది కనిపించేది మనకు కమర్షియల్, ఇక్కడ ఒక కంపెనీ అవుతుంది ఆల్రెడీ. దీనికి ఆనుకొని మనకు ఎకరా 2 గుంటల భూమి అమ్మకానికి ఉంది. ఈ డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి మనకు సేల్కు ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి 150 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది. మొత్తం షుగర్ క్యాన్, ఇప్పుడు చెరుకు పంట ఉంది. లెవెల్ బిట్టు మనకు 150 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఇస్తుండ్రు. కమర్షియల్ ప్రాపర్టీ ఇది. జహీరాబాద్ నుంచి మనకు కేవలం ఒక 8 కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. జహీరాబాద్ దాటేసినాక మహేంద్ర కంపెనీ దాటాక సత్వార్ దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది. ఒకవేళ మీకు సైడ్ ఓకే అనిపిస్తే మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. మీరు చూస్తున్నారు ఇక్కడ ఆల్రెడీ కంపెనీ స్టార్ట్ అయింది. దీనికి ఆనుకునే ఈ ప్రాపర్టీ ఉంది. ఇక్కడ ఈ బోర్ అని మనకు కనిపించేది. ఇందులో 4 ఇంచ్ వాటర్స్ ఉన్నాయి. ఈ బోర్ కూడా ఇస్తున్నారు. ఇది జహీరాబాద్ నుంచి 8 కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. NH 65 Mumbai highway ఫేసింగ్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. వీళ్ళకి ఇంకా 3 ఎకరాల భూమి ఉంది. ఇందులోంచి ఓన్లీ ఎకరా భూమి మాత్రమే సేల్ చేస్తున్నారు. ఇలా స్క్వేర్ ఉంటుంది. ఇది ఆల్రెడీ బిల్డింగ్ అయింది పక్కకు. దీనికి ఆనుకొని మనకు ఎకరా 2 గుంటలు ఇస్తారు. ఓకే, సైడ్ చూసుకుంటే ఇలా వస్తుంది. మంచి ప్రాపర్టీ. దీని కాస్ట్ వచ్చేసి 2 CR 50 lakhs per acre చెప్తున్నారు. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ మీకు ఓనర్తో డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. ఈ సైడ్ ఓకే అనిపిస్తే డైరెక్ట్ ఓనర్తో మీటింగ్ చేసుకుని టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది.